ఎంతసేపటి నుంచి బతిమాలుతున్నా వినిపించుకోరేటండి? ఏమండి సార్? సార్ డాక్టర్ గారు, లోపల నా భార్య చావు బతుకుల్లో ఉందండి. రెండు గంటల నుంచి బతిమాల ఎవరు వినిపించుకోవడం లేదండి. అమ్మ కోసం ఎలా ఎక్కెక్కి ఏడుస్తున్నాడో చూడండి. సార్ మీరైనా చెప్పండి, సమత హాస్పిటల్ నుంచి డాక్టర్ శాంతి గారు పంపించారండి. డాక్టర్ గారు మీరైనా చెప్పండి. డాక్టర్ గారు, డాక్టర్ గారు ఏంటండి మీరు ఎంత చెప్తున్నా వినిపించుకోరు?
ఏంటయ్యా ఈ అన్యాయం? ఇందాక నుంచి బతిలాడుతుంటే మా మాట పట్టించుకోకుండా కూతురు చుట్టాకి ఎక్కడో ఢిల్లీ నుంచి మంత్రి గారు వస్తున్నారని మమ్మల్ని అందరూ ఆపేస్తావా? ఆయన ఒక్కడేనా మనిషి? మేమందరం మనుషులం కాదా?
ఏమండి, ఆ మంత్రి మీద బాంబులు వేయడానికో బరిసెలు వేయడానికో మేమేం గూండాలమో టెర్రరిస్టులమో కాదండి. నా పేరు నరసింహం, నేను A P seven four seven lorry driver అండి. కావాలంటే నా లైసెన్స్ చూసుకోండి. అసలే వీళ్ళమ్మ పిచ్చిదండి, వీడు కనపడకపోతే అల్లాడిపోతుంది. మీకు దండం పెడతా, దయచేసి నన్ను లోపలికి పంపించండి.
అడుగు, పోలీసులతో గొడవ పడుతున్నాడే అతని నరసింహ.
వదలండి.
అతని చేతిలో ఉన్న బాబే మన శృతికి పుట్టిన బిడ్డ.
ఏంటయ్యా అరాచకం? వదలండి.
ఐజీ సార్, వాడిని లోపలికి తీసుకురండి.
Yes sir. Doctor గారు, మీకు మీ హాస్పిటల్కి వెయ్యి దండాలండి. మీ హాస్పిటల్ డబ్బున్న వాళ్ళకే గాని జబ్బున్న వాళ్ళకి కాదండి. అరే, అమ్మ కోసం పసిపిల్లాడు గిజగిజలాడుతూ ఉంటే అయ్యా అమ్మ అన్న జాలిపడ్డం మానేసి పోలీసు వాళ్ళతో నెట్టిస్తారా? మీరు వద్దు, మీ హాస్పిటల్ వద్దు, నా వెన్నెల వేరే హాస్పిటల్కి తీసుకెళ్తాను.
ఏ నరసింహ,
మీ ఫీజేగా కట్టే వెళ్తానండి, అన్నా పైసలతో సహా కడతాను. లేకపోతే మీ ఉసురు నా వెన్నెలకి తగ్గుతుంది.
నరసింహ ఆగు. వెన్నెల గురించి నీకు ముఖ్య విషయం చెప్పాలి.
నా వెన్నెలకి ఎలా ఉంది? ఏం ప్రమాదం లేదుగా? చెప్పండి డాక్టర్ గారు.
వెన్నెలకేం ప్రమాదం లేదు, ఆమె బాగానే ఉంది. ఆయన సెంట్రల్ హోమ్ మినిస్టర్, శృతికి తండ్రి. అదే వెన్నెల నాన్నగారు.
వెన్నెల నాన్న, నమస్కారం అండి. నేను వెన్నెల చూసినప్పుడే అనుకున్నానండి గొప్పింటి బిడ్డని. రేపు బుజ్జిగా తాతయ్యరా, దండం పెట్టు. తాతయ్యకి దండం పెట్టమ్మా, దండం పెట్టు, ఏడవకూడదు, దండం పెట్టు.
రాస్కెల్, అసలు నువ్వు మనిషివేరా?
సార్, సార్ మీరు
ఛీ, నీకు తాళి కట్టడానికి, తాపం తీర్చుకోవడానికి నా కూతురు దొరికిందిరా. పిచ్చిదని కూడా ఆలోచించకుండా పశువులాగా అనుభవించి ఒక బిడ్డకు తల్లిని చేసావు కదరా, ఇడియట్.
సార్ మీరు పొరపడుతున్నారు సార్.
నిన్ను నిన్ను నోరు నిన్ను
మీరు
రఘుపతి, రఘుపతి, రఘు, రఘుపతి, ఏమిటి ఆ వయసు? Control yourself.
No doctor, ఎలా ఎలా కంట్రోల్ చేసుకోగలను? హోదా, అందం, చదువు ఉన్న నా శృతిని ఆఫ్టర్ ఆల్ ఒక lorry driver.
Sir, lorry driver కూడా ఒక మనిషే సార్. అసలు జరిగిందేంటో మీకు తెలుసా? తెలియని తనంతో అన్నం కోసం పది మంది మగాళ్ళ ముందు నీ కూతురు బట్టలిప్పబోతూ ఉంటే దాని బ్రతుకు నవ్వుల పాలు కాకుండా కాపాడాడండి ఈ లారీ డ్రైవర్.
పిల్లలెత్తుకెళ్లే దొంగని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడుతూ ఉంటే నీ కూతురు బ్రతుకు పంచల పాలు కాకుండా తన పంచలు చేర్చుకున్నాడండి ఈ లారీ డ్రైవర్. పది ఊళ్ళు తిరిగొచ్చింది, పది బజార్లు తిరిగొచ్చింది. ఇది పతిత అని కారు కూతలు కూస్తూ ఉంటే అది పతిత కాదు పసిపిల్లని నీ కూతురు పరువు కాపాడి తాళి కట్టి తన భార్యను చేసుకున్నాడండి ఈ lorry driver. After all lorry driver అంటే లారీ డ్రైవర్.
షటప్! నీ కథలన్నీ వినాల్సిన అవసరం మాకు లేదు. మర్యాదగా చెప్తున్నా.
ఏమిటంకుల్ ఇంకా వాడితో మర్యాద? ఏ మిస్టర్, నువ్వు మా శృతిని చూడటానికి కానీ మాట్లాడడానికి కానీ వీల్లేదు. వెంటనే నీ బిడ్డతో సహా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదా
రేయ్, ఏం చేస్తావురా? తలదీసి మొలేస్తావా? అసలు మధ్యలో కలగ చేసుకోవడానికి నువ్వెవడివిరా?
రే రే, ఇతను నా కూతురు భర్తరా. నీ దగ్గరకు చేరకముందే దానికి పెళ్ళయిందిరా.
అవును నరసింహ, ఆయన చెప్పింది నిజం. శోభనం జరగకముందే శృతి, అదే వెన్నెల, ఒక ప్రమాదంలో చిక్కుకుంది. అందరం చనిపోయిందనే భావించాం. కానీ మతి చెల్లించి నీ దగ్గరకు చేరింది.
అర్థమైందిగా? నీకంటే ముందే ఇతను దాని మెడలో తాళి కట్టారా.
కానీ ఆ తర్వాత నాకు బిడ్డ పుట్టాడు సార్. తర్వాత పుట్టిన బిడ్డ ముందు ముందు కట్టిన తాళిముళ్ళు పెకిలిపోతాయండి. ఏవే అని పిలిచే భర్త పిలుపు కంటే అమ్మా అని పిలిచే బిడ్డ పిలుపుకే ఎక్కువ విలువిస్తుంది సార్ ఆడది. అందుకే నా బిడ్డకు తల్లి కావాలి, నా బిడ్డకు తల్లి కావాలి.
బిడ్డ ఆ పాప మూట మా శృతి ఒళ్ళో చేరడానికే వీల్లేదు. అందుకు నీకెంత కావాలరా? లక్ష, రెండు లక్షల?
చెప్పరా, ఎంత కావాలో చెప్పు.
మనుషుల్ని కొనుక్కునే ధనం మీకున్నా అమ్ముకునే దరిద్రం మాకులేదురా. కన్న పేగుకి కన్నతల్లి పాలకి ఖరీదు కడతారా? లక్షలు ఇస్తారట లక్షలు. మా చంటోడి ముడ్డి తుడిచే గుడ్డ ఖరీదు చెయ్యవరా మీరిచ్చే లక్షలు. ఈ మాట మా వెన్నెల వింటే మిమ్మల్ని చీకొట్టి మీ ముఖాన కాండ్రించి ఉమ్మేసేదిరా.
వినడానికి అసలు శృతి గతం గుర్తుంటే కదరా.
తనకింకో పెళ్ళయిందన్న విషయం, బిడ్డున్నాడన్న సంగతి నా కూతురు పూర్తిగా మర్చిపోయింది.
అబద్ధం, నేను నమ్మను, నేను నమ్మను సార్. కన్న బిడ్డను తల్లి మర్చిపోయిందట, పేగు తెచ్చి ప్రాణం పోసింది సార్. మర్చిపోతుందా సార్? నా బిడ్డ చెవులకి పోగులు కుట్టిస్తారంటేనే కొడవలితో తను నరుక్కోబోయింది సార్ నా వెన్నెల. అలాంటి వెన్నెల మర్చిపోతుందా? క్షణక్షణం బంగారం బంగారం అంటూ నా వెనకే పసిపిల్లలా తిరిగింది సార్ నా వెన్నెల. మమ్మల్ని మర్చిపోయిందా? తేల్చుకుంటాను, నా వెన్నెల దగ్గరికే వెళ్ళి తేల్చుకుంటాను.
ఏంట్రా నువ్వెళ్ళి తెలుసుకునేది? బ్యాస్టర్డ్.
వెన్నెల తండ్రివి కాబట్టి బతికిపోయావు,
లేకపోతే ఏం చేస్తావురా?
చెయ్యి మీద పడిందో జంక్షన్ జామ్ అయిపోద్ది. మంచిగా ఉంటే నాటకాలు ఆడతారా? ఒక్కొక్కళ్ళు తల నరికి గుమ్మానికి ఏలాడగట్టి మరి నా వెన్నెల దగ్గరికి వెళతాను. కబడ్డా
సెక్యూరిటీ, వాడి హాస్పిటల్ ప్రెమిసెస్ లోనే ఉండడానికి వీల్లేదు.
సార్.
Throw him out.
బుజ్జి! బుజ్జి!